Super star Rajinikanth, king Nagarjuna కలయికలో లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో వచ్చిన కూలీ సినిమా ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. భారీ అంచనాలతో బాక్స్ ఆఫీస్ వద్ద హైప్ క్రియేట్ చేసిన ఈ చిత్రం ఏ మేరకు మెప్పించిందో ఇవాల్టి రివ్యూలో తెలుసుకుందాం.
సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో top production house Sun Pictures banner పై పాపులర్ ప్రొడ్యూసర్ కళానిధి మారన్ నిర్మించిన చిత్రం కూలీ. Super star Rajinikanth, king Nagarjuna Akkineni, mister perfect Aamir Khan, Kannada super star Upendra, మలయాళంలో star actor Soubin Shahir, Sathyaraj, star heroine Shruti Haasan, Pooja Hegde కీలక పాత్రల్లో నటించారు. ముందుగా సినిమా కథ ఏంటి అంటే, దేవా తన టీంతో అజ్ఞాతంలో జీవిస్తూ ఉంటాడు. అతని స్నేహితుడు రాజశేఖర్ మరణిస్తాడు. అయితే అతని మరణం సహజంగా జరగలేదని, హత్య అని దేవా కనుగొంటాడు. ఈ హత్య వెనుక ఉన్న కారణాలు, సైమన్ బిజినెస్, దయాల్ పాత్ర, రాజశేఖర్ మరణంతో దానికి సంబంధం ఏంటి, ఇవన్నీ అర్థమవ్వాలంటే సినిమా చూడాలి. రజనీకాంత్ తన stylish looks, body language, action, emotional scenes అభిమానులను ఆకట్టుకున్నారు. విలన్గా నాగార్జున తన పాత్రలో జీవించారు. ఉపేంద్ర, ఆమిర్ ఖాన్ అతిథి పాత్రలు, సౌబిన్ షాహీర్ నటన సినిమాకి ప్లస్గా నిలిచాయి. Shruti Haasan and Pooja Hegde special song, ఇతర నటీనటులు తమ పాత్రలకు న్యాయం చేశారు. లోకేష్ రాసిన యాక్షన్ సీన్స్, క్యారెక్టర్ డిజైన్స్ ఆకట్టుకుంటాయి. అనిరుద్ రవిచందర్ మ్యూజిక్, గిరీష్ గంగాధరన్ సినిమాటోగ్రఫీ, కళానిధి మారన్ నిర్మాణ విలువలు చిత్రానికి బలం చేకూర్చాయి. సినిమాకి చాలా మైనస్లు కూడా ఉన్నాయి. కథనం స్లోగా సాగటం, ఫ్రెష్నెస్ లేకపోవటం, సెకండ్ హాఫ్లో సాగతీత సీన్స్ చిరాకు తెప్పిస్తాయి. లోకేష్ కథ, స్క్రీన్ ప్లేలో సస్పెన్స్ క్రియేట్ చేయడంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. ఎమోషనల్ కాన్ఫ్లిక్ట్స్ ప్రేక్షకులను పూర్తిగా ఇన్వాల్వ్ చేయలేకపోయాయి. సెకండ్ హాఫ్లో ఎడిటింగ్లో కొన్ని సీన్స్ ట్రిమ్ చేసి ఉంటే సినిమా ఇంకా బాగుండేది. లోకేష్ దర్శకుడిగా న్యాయం చేసినా రచయితగా పూర్తిగా ఆకట్టుకోలేదు. అనిరుద్ సంగీతం, గిరీష్ సినిమాటోగ్రఫీ సినిమాకు ప్రధాన ఆకర్షణగా ఉన్నాయి. ఎడిటింగ్ బాగున్నప్పటికీ కొన్ని సన్నివేశాలు సాగతీతగా అనిపించాయి. మొత్తంగా కూలీ రజనీకాంత్ నటన, నాగార్జున విలనిజం, యాక్షన్ సీన్స్తో ఆకట్టుకుంటుంది. అయితే కథనంలో లోపాలు, ఎమోషనల్ కాన్ఫ్లిక్ట్ సరిగ్గా ఎస్టాబ్లిష్ కాకపోవటం సినిమాను సగటు స్థాయిలో నిలిపింది. సూపర్ స్టార్ ఫ్యాన్స్తో పాటు సాధారణ ప్రేక్షకులను కూడా ఈ చిత్రం ఆకర్షిస్తుంది తప్ప మేకర్స్ ఇచ్చిన హైప్ రేంజ్లో ఏమాత్రం లేదు.